renjarla rajesh అనే పేరు తెలియనటువంటి వ్యక్తి దాదాపుగా మార్వాడీల్లో కూడా ఎవరు ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఈరోజు మార్వాడీలకు సంబంధించిన అంశం తెర మీదికి రాగానే వాళ్ళని కాపాడుకోవడం కోసం ఎన్నోసార్లు మార్వాడీలు చేసింది అదే, ఈరోజు చేస్తున్నది అదే. వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం తెర మీదకి ఈరోజు మా భట్టి విక్రమార్క మా బావ అని అంటున్నారు. మరి అదే మార్వాడీలు అదే కులానికి సంబంధించిన వ్యక్తిని మోండా మార్కెట్లో కొట్టిర్రు.
అవును.
మరి ఈరోజు ఏ మాల కులానికి సంబంధించిన వ్యక్తిని అయితే కొట్టిర్రో వాళ్ళనే మళ్ళీ ఈరోజు బావలు అని పిలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తాను. దీనిని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అంటే రాకేష్, మనం చరిత్రలో తీసుకుంటే మనం అందరం చదువుకున్నాం. అంటే ఇప్పుడు పిల్లలలో పాఠ్యపుస్తకాల్లో ఉందో లేదో కానీ ఆర్యులు మన దేశానికి వలస వచ్చి ఆర్య సమాజాన్ని నిర్మించారు.
అవును.
వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు కూడా ఒకసారి రిమైండ్ చేసుకుని మీరందరూ కూడా, మనం అందరం చదువుకున్నాం, ఆర్యులు మన దేశానికి వలస వచ్చిరి, ఆర్య సమాజాన్ని నిర్మించారు. అసలు ఎవరి ఆర్యులు? కాలక్రమేణా ఎందుకు పాఠ్యపుస్తకాల నుంచి ఆ పదం తొలగించబడ్డది? మనమందరం చదువుకున్నప్పుడు ఆర్యుల సిద్ధాంతం వేరు, ఆర్య సమాజం వేరు అనేది చాలా క్లియర్గా పాఠ్యపుస్తకాల్లో ఉన్నది.
ఎస్
ఆ ఆర్యులకు చెందినటువంటి సంతతే ఈ మార్వాడీలు. వీళ్ళ భాష, జీవన విధానం పూర్తిగా భారతీయులకు భిన్నంగా ఉండేది. ఆ భారతీయత కాస్త ఆర్యుల దాడి తదనంతరం ఆఫ్ఘనిస్తాన్లో మొదలైనటువంటి సింధు, హరప్ప, మొహంజోదారో నాగరికత వాళ్ళతో పోరాడి యుద్ధం చేసి పోరాడి యుద్ధం చేసి చివరికి భారతదేశ భూభాగమైనటువంటి చివరికి వచ్చింది. ఇక అక్కడి నుంచి ఆ భూభాగాన్ని దాటిపోవడానికి వేరే భూమి లేదు, పసిఫిక్ మహాసముద్రం తప్ప. అప్పుడు కొంచెం భూమి ఉండే, అది శ్రీలంక కింద స్థిరమైపోయింది. ఇప్పుడు శ్రీలంక శ్రీలంక కావచ్చు, కన్నడ కావచ్చు, కేరళ కావచ్చు, తమిళ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, వీటందరి సంస్కృతి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గరగా ఉంటుంది. వీళ్ళ తిండి విధానం కావచ్చు, వీళ్ళ ఆచార వ్యవహారాలు కావచ్చు, వీళ్ళ మాతృస్వామిక వ్యవస్థ కావచ్చు, వీళ్ళతో పోల్చుకుంటే ఈ మార్వాడీలు, గుజరాతీలు, రాజస్థానీలు వీళ్ళ ఆచార వ్యవహారాలు వేరే ఉంటాయి. కల్చర్ బట్టి చూసినా, ఏది బట్టి చూసినా, రంగు బట్టి చూసినా, ఏది చూసినా వేరేలాగా ఉంటాయి. ఆ రోజు సిద్ధాంతంలో చెప్పింది వీళ్ళు అత్యంత క్రూరులు, సమయానుకూలంగా ఎవరితోనైనా మిళితమైపోతారు. దానికి పెద్ద ఎగ్జాంపులే మాలమాదిగల్ని విడదీసింది వీళ్ళే. కారంచెడు చుండూరు తర్వాత ఒకవేళ వీళ్ళిద్దరు స్ట్రాంగ్ కమ్యూనిటీస్ ఒకవేళ ఇట్లాగే బలంగా ఉంటే వీళ్ళకి ఎవరైనా మున్నూరు కాపు సామాజిక వర్గం లాంటి బీసీ సామాజిక వర్గం వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తే వీళ్ళు రాజకీయ అధికారంలోకి వచ్చేస్తారన్న భయంతో ఇమీడియట్గా వాళ్ళని విడదీసినటువంటి సంస్కృతి ఇది. ఇప్పుడు మోండా మార్కెట్లో మాలోల పిల్లగాని కొట్టి ఆయన స్నేహితులు ఒక ముదిరాజు పిల్లగాడు, ఒక యాదవుల పిల్లగాడు అడ్డం వస్తే వాళ్ళని కూడా కొట్టి ఇక్కడ నా బీసీ సహోదరులు మేము హిందువులమని అనుకుంటున్న వాళ్ళని నేను అడుగుతున్నా, ముదిరాజులు మనోళ్ళే, యాదవులు మనోళ్ళే, మరి మీ దళితులు అంటే క్రైస్తవులు అని చెప్పి ఒక ముద్ర వేసి, నక్సలేట్లు అనే ముద్ర వేసి వాళ్ళని కొడుతున్నారు.
అవును.
మరి వీళ్ళు ఎందుకు కొట్టారు అంటే వీళ్ళ దృష్టిలో తమ పర అనే భేదం ఉండదు. వాళ్ళ గ్రూప్ సెక్టార్ పీపుల్ మాత్రమే వాళ్ళ వాళ్ళు, మిగతా వాళ్ళని ఉపయోగించుకొని వదిలేస్తారు వాళ్ళు అంతే. ఇలా భట్టి విక్రమార్క అనేటువంటి వ్యక్తి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలమైన వాడు కాకపోతే ఆయనను కూడా చంపేద్దరు. ఆమె ఆమెను పెళ్లి చేసుకుని వచ్చే వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళకి ఎంత లాంగ్ విజన్ ఉంటుందంటే ఫ్యూచర్లో వీడు మనకు ఉపయోగపడతారా, ఉపయోగపడితే పర్లేదులే. ఇంత మాట్లాడుతున్న బీజేపీలలో అత్యధికంగా పెద్ద పెద్ద నాయకుల కొడుకులు బిడ్డలు ముస్లింలనే పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు తెల్లారులేస్తే ముస్లింల మీద దాడి చేస్తారు, ముస్లింలను తిడతారు.
అవును.
అత్యధికంగా బీజేపీలో ఉన్నటువంటి నాయకులలో ఇప్పుడు లిస్టు తీసుకుంటే మనం ఆడవాళ్ళు మంచి వ్యాపారవేత్తలైన ముస్లింలను చేసుకున్నారు, మగవాళ్ళు మంచి ఆర్థికంగా సెట్ అయినటువంటి అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు. ఇది కింద ఉన్నటువంటి మన బీసీ ఎస్సీ సమాజానికి తెలియదు.